హాయ్ అండి, నేను మీ మీనాక్షి. మనము ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చెప్పుకున్నాము ఈ ప్లాంట్ గురించి. ఇది పింక్ climbingrose, ముళ్ళులుండవు. అండ్ ఈ చెట్టు గురించి ఇప్పుడు నేను చెప్పబోవట్లేదు. దీనికి మార్చ్ టు మే ల్యాక్స్ కాదు, ఇంకా ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి. ఇంకా చెప్పాలంటే అసలు సందు లేకుండా ఫ్లవర్స్ వస్తాయి. ఈచ్ అండ్ ఎవ్రీ బడ్ కూడా ఫ్లవర్ అవుతుంది. అండ్ ఆ ఫ్లవర్స్ అయితే చాలా డెలికేట్గా ఉంటాయండి, ఎక్కువసేపు ఉండవు. సో మోస్ట్లీ దాన్ని నేను ఒక ఆర్నమెంటల్ ప్లాంట్ లాగా ట్రీట్ చేస్తాను. అట్ the same time దేవుడికి కావాలంటే యూజ్ చేస్తాను ఈ ఫ్లవర్స్ అని కూడా. కానీ అలా వదిలేస్తే మన ప్రాణం ఎలా ఒప్పుకుంటుంది చెప్పండి, అలా ఫ్లవర్స్ అన్నీ చూసిన తర్వాత. సో వీటిని ఎలా యూటిలైజ్ చేయాలి, ఎలా యూటిలైజ్ చేయాలని ఆలోచిస్తే, ఫ్లవర్ అయితే డెలికేట్గా ఉంటుంది కానీ బడ్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి అండ్ స్ట్రాంగ్గా కూడా ఉంటాయి. సో ఎండ్ ఇంప్లిమెంటేషను చాలా బాగుంటుందండి. నేను దీంతో ఒక ప్లాన్ వేశాను. నెక్స్ట్ వీడియోలో మీకు ఎలా ఇంప్లిమెంట్ చేశాను చూపిస్తాను ఆ ప్లాన్.